స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు నామినేషన్లు ముగిశాయి. ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు మొత్తం రెండు నామినేషన్లు దాఖలయ్యాయి. నిన్న ఒక్కరోజే రెండు నామినేషన్లు దాఖలు చేశారు. వైసీపీ అభ్యర్థిగా బొత్స సత్యనారాయణ నామినేషన్ దాఖలు చేయగా స్వతంత్ర అభ్యర్థిగా షఫీవుల్లా నామినేషన్ వేశారు. రేపు నామినేషన్లను పరిశీలించనున్నారు. ఈ నెల ముప్పైన ఉదయం ఎనిమిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు పోలింగ్ జరగనుంది. స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు నామినేషన్లు ముగిశాయి. ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు మొత్తం రెండు నామినేషన్లు దాఖలయ్యాయి. నిన్న ఒక్కరోజే రెండు నామినేషన్లు దాఖలయ్యాయి. వైసీపీ అభ్యర్థిగా బొత్స సత్యనారాయణ నామినేషన్ దాఖలు చేయగా అభ్యర్థిగా షఫీవుల్లా నామినేషన్ దాఖలు చేశారు. రేపు నామినేషన్లను పరిశీలించనున్నారు. ఈ నెల ముప్పైన ఉదయం ఎనిమిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు ఈ పోలింగ్ జరగనుంది. రైట్, దీనిపై మరింత తాజా సమాచారాన్ని మా ప్రతినిధి నాయుడు అందిస్తారు. నాయుడు,
Good evening Murthy. ఇక్కడ విశాఖ స్థానిక సంస్థల ఉప ఎన్నికలకు సంబంధించి ఇప్పుడు మా నాలుగు గంటల సమయానికి అయితే మాత్రం ఈ నామినేషన్ ప్రక్రియకి అయితే సంబంధించి పూర్తి స్థాయిలో సమయం కూడా పూర్తయింది. ఈ నేపథ్యంలో కేవలం రెండు నామినేషన్లు మాత్రమే దాఖలయ్యాయి. ఒకటి వైసీపీ నుంచి బొత్స సత్యనారాయణ, మాజీ మంత్రి వై బొత్స సత్యనారాయణ దాఖలు చేశారు. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిగా షఫీవుల్లా అంటూ ఒక ఇండిపెండెంట్, ఆయన ఒక కాంట్రాక్టర్గా ఉన్నటువంటి వ్యక్తి, చిన్న కాంట్రాక్టర్గా ఉన్నటువంటి వ్యక్తి, ఆయన ఆయన కూడా నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. అయితే చివరి వరకు కూటమి అభ్యర్థి తరపు అయితే మాత్రం ఏదైతే ఆ టీడీపీ పార్టీకి సంబంధించి బైరీ బైరా దిలీప్ చక్రవర్తి ఆ పోటీ చేస్తారంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే లాస్ట్ మినిట్ వరకు ఆశించినప్పటికీ కూడా కూటమి ప్రభుత్వం అయితే మాత్రం వాళ్ళు వాళ్ళు ఒక డెసిషన్ తీసుకున్నట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే గతంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో కనీసం నామినేషన్లకు కూడా వేయడానికి ఎటువంటి అవకాశం ఇవ్వకుండా భయభ్రాంతులకు గురి చేసి వీళ్ళు నామినేషన్లు అన్ని ప్రక్రియ చేసుకున్నారు. అందువల్లనే ఆ సమయంలో మేము టీడీపీ నుంచి ఎవరు కూడా సరిగా పోటీ చేయలేకపోయాం. అదేవిధంగా కూడా ఆ గెలుపు కూడా లేకపో లేకుండా పోయింది. అందుచేతనే మేము ఈసారి అయితే మాత్రం స్థానిక సంస్థల ఎన్నికల్లో మేము పోటీ చేయడం లేదంటూ హోంమంత్రి ఆ వంగలపూడి అనిత కూడా స్పష్టం చేయడం జరిగింది. అంటే ఈ నేపథ్యంలో చూసుకున్నట్టయితే కనుక కూటమి అభ్యర్థి ఇక్కడ లేకపోవడంతో అయితే మాత్రం ఆల్మోస్ట్ ఆ వైసీపీకి గెలుపుకైతే కనుక ఓవరాల్గా ఒక విధంగా లైన్ క్లియర్ అయినటువంటి పరిస్థితి మనకి కనిపిస్తుంది. ఎవరైతే ఇండిపెండెంట్ అభ్యర్థి ఉన్నారో ఈ ఇండిపెండెంట్ అభ్యర్థికి సంబంధించి అయితే మాత్రం పెద్దగా ఓట్లు కూడా ఏమి చీలే అవకాశం ఉండకపోవచ్చు. ఎందుకంటే టీడీపీ ఏదైతే కూటమి అయితే ఏదైతే ఉందో కూటమి నుంచి ఎవరు పోటీ లేకపోవడంతో అయితే మాత్రం పోటీ నామమాత్రంగానే ఉంటుందని తెలుస్తుంది. అదేవిధంగా చూసుకున్నట్టయితే కనుక రేపు స్క్రూటినీ ఉంది. అంటే రేపు స్క్రూటినీ తర్వాత తర్వాత అదేవిధంగా చూసుకున్నట్టయితే మరో రెండు రోజుల తర్వాత ఈ నామినేషన్ విత్డ్రా ప్రక్రియ పూర్తయితే కనుక ఎన్నిక ఉంటుందా ఉండదా అన్నదానికైతే మాత్రం ఒక ఈ ప్రక్రియకి అయితే తెరపడే అవకాశంగా మనకి కనిపిస్తుంది. ఒకవేళ ఈ ఇండిపెండెంట్ అభ్యర్థి వైదొలగలేకపోతే వైదొలగకపోతే ముప్పై ఐదు తారీఖున అయితే మాత్రం ఎన్నిక ఖాయం కానున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఓవరాల్గా చూసుకున్నట్టయితే రాజకీయ విశ్లేషకులు కావచ్చు, స్థానిక నాయకులు అందరూ చెప్తున్న పరిస్థితి అయితే చూసుకున్నట్టయితే కనుక నైంటీ పర్సెంట్ అయితే కనుక ఎన్నిక కూడా ఉండకపోవచ్చు అంటూ కూడా తెలియజేస్తున్న పరిస్థితి మనకి కనిపిస్తుంది. Murthy.
Thank you Naidu, thanks for live update.